Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఎమ్మి ఎమ్మి చట్నీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం చట్నీ ఇది అనుకుంటున్నారు? పుదీనా టమాటా చట్నీ అండి. పుదీనా టమాటా చట్నీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. అన్నం కంటే ఎక్కువ కూడా పుదీనా చట్నీ తినేస్తారు, అంత బాగుంటుంది. ఇది మనకు అన్నంలోకి కానీ అండ్ చపాతీలోకి, దోశలోకి, దేంట్లోకైనా బాగుంటుందండి. పుదీనా అనేది మన హెల్త్కు చాలా అంటే చాలా మంచిది. తొందరగా డైజెషన్ అవుతుందండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే అండి చాలా ఇష్టంగా తింటారు. అందుకోసం ఫ్రెష్ పుదీనాని తీసుకొని వాటర్లో బాగా క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసుకున్న పుదీనాని వాటర్ అంతా పోయేంత వరకు ఒక జల్లిబుట్టలో వేసుకొని దాన్ని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం నువ్వులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. నువ్వులు ఫ్రై చేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. లైట్గా ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలా ఫ్రై అయిపోయిన నువ్వుల్ని పక్కకు తీసి పక్కకు పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా పచ్చిమిర్చికి మధ్యలో ఘాట్లు పెట్టి వాటిని కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చిని ఎప్పుడు కూడా డైరెక్ట్ ఫ్రై చేయొద్దండి, ఎందుకంటే మీద చిల్లేస్తాయి. అందుకోసం ఇలా మధ్యలో ఘాటు పెట్టి ఫ్రై చేయడం వల్ల మనకు మీద చిల్లకుండా తొందరగా ఫ్రై అయిపోతాయండి. ఇలా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని పక్కకు పెట్టుకోండి. పచ్చిమిర్చి అనేది మీ చాయిస్ అండి. మీకు స్పైసీగా అనుకుంటున్నాం పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకోండి. మీకు స్పైసీనెస్ తక్కువగా తింటే మాత్రం పచ్చిమిర్చి కొంచెం తక్కువగా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనాను కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. పుదీనా అనేది పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. పుదీనా బాగా ఫ్రై చేసుకోవడం వల్ల ఈ పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. అందులో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయి ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మనం చూస్తున్నారుగా సిమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే పుదీనా అంతా మాడిపోతుంది. ఎప్పుడైనా సరే అండి ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు పుదీనా మాడిపోయింది అనుకో పచ్చడి అస్సలు బాగోదండి. పిల్లలైనా ఎవరైనా తినలేరండి. అసలు స్మెల్ వచ్చేస్తుంది, మాడి వాసన వచ్చేస్తుంది. కాబట్టి అలా మాడి వాసన రాకుండా ఉండాలంటే సిమ్లో పెట్టి మంచిగా ఇలా ఫ్రై చేసుకొని దాన్ని కూడా పక్కకు పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని నేను కొంచెం చింతపండు కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని, నేను టమాటాలు అయితే ఒక 3-4 తీసుకున్నానండి. ఒక కట్ట పెద్ద పుదీనాకు ఒక 3-4 ఆనియన్స్ అయితే మంచిగా సరిపోతాయండి. అండ్ ఈ టమాటాలు కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోయినాయి చూస్తున్నారుగా. అండ్ చింతపండు కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయింది. అన్ని కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని అన్నింటిని చల్లారేంత వరకు చల్లార్చుకోండి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి వీటిని గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులో నువ్వులు వేసుకొని పొడిలాగా చేసుకోండి. నువ్వులు మనం ఇలా పొడిలాగా చేసుకునేటప్పుడు దాంట్లో ఏం వాటర్ యాడ్ చేయకుండా ఓన్లీ నువ్వులు మాత్రమే పొడి చేసుకోండి. అవన్నీ కూడా పొడిలాగా మెత్తగా అయిపోయిన తర్వాత అందులో మనం ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. మనం ముందే వాటర్ యాడ్ చేసామనుకోండి నువ్వులు అనేవి అంత బాగా పేస్ట్ లాగా కాదండి. అందుకోసమే మనం వాటర్ ఏమి యాడ్ చేయకుండా ముందు పొడి తయారు చేసుకున్న తర్వాత ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. మనం ముందు పచ్చిమిర్చి వేసినా కానీ మొత్తం నువ్వులు అనేవి పేస్ట్ లాగా ఇలా మెదగవండి. అందుకోసమే పచ్చిమిర్చి ఏమి వేయకుండా ఫస్ట్ నువ్వులను ఇలా పొడి చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఇలా సెకండ్ వేసుకోవాలండి. చూస్తున్నారుగా పచ్చిమిర్చి వేసుకునేటప్పుడు అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ అనేది చూసి వేసుకోండి. మనం తగ్గితే మాత్రం సాల్ట్ తక్కువగా వేసుకున్న మాత్రం మన లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి ఉప్పు ఎక్కువైతే అస్సలు తినలేమండి పచ్చడి అనేది. అందుకోసమే చూసి వేసుకోండి. అలాగే ఎల్లిపాయలు కొన్ని వేసుకోండి. అలాగే జీలకర్ర కూడా ఒక స్పూన్ అలాగా వేసుకొని మొత్తం కూడా పేస్ట్ లాగా చేసుకోండి. ఇప్పుడు అదంతా కొంచెం పేస్ట్ లాగా మెదిగిన తర్వాత అందులో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల మొత్తం కూడా మెత్తగా పేస్ట్ అయిపోతుందండి.
అలా మెత్తగా అయిపోయిన తర్వాతనే మనం ఇందులో పుదీనా అయినా సరే టమాటాలు యాడ్ చేయాలి. ముందే మనం టమాటా పుదీనా యాడ్ చేసామనుకోండి ఈ పచ్చడి అనేది అసలు బాగోదు. కాబట్టి ముందు ఇవంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ పుదీనా యాడ్ చేసుకోవాలి. తర్వాత టమాటాలు అండ్ చింతపండు మనం ఫ్రై చేసి పెట్టుకున్న టమాటా చింతపండు ఇవన్నీ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు మాత్రం ఒక రౌండ్ ఇలా తిప్పి ఎమ్మటే ఆఫ్ చేయాలండి. మెత్తగా మాత్రం గ్రైండ్ చేసుకోవద్దు. మనం రోట్లో నూరుకుంటే ఎలా ఉంటుందో పచ్చడి అలా ఉండాలనుకుంటే ఒక రౌండ్ ఇలా తిప్పి ఎమ్మటే ఆఫ్ చేస్తే మనకు పచ్చడి అనేది కొంచెం మెదిగి మెదగనట్టు ఉంటుంది. పుదీనా అయినా సరే టమాటా అయినా కొంచెం మెదిగి మెదగనట్టు ఉంటేనే మనకి ఈ పచ్చడి చాలా బాగుంటుంది. చూస్తారుగా ఇలా కొంచెం ఆకులు ఆకులుగా ఉంటేనే టేస్ట్ ఉంటుందండి. ఇలా మొత్తం గ్రైండ్ అయిపోయిన పచ్చడిని తీసుకుని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోండి. చూస్తారుగా ఎంత బాగా రెడీ అయిపోయిందో మన పుదీనా టమాటా పచ్చడి అనేది. ఇప్పుడు చూసి ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా. రెడీ చేసుకున్న పచ్చడిలో ఇప్పుడు ఉప్పు కారం అంతా సరిపోయిందో లేదో టేస్ట్ చూసి తెలుసుకోవచ్చు అండి. ఏదైనా సరిపోకపోతే అందులో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం అందులోకి తాలింపు కూడా రెడీ చేసుకుందాం. అందుకోసం ఒక ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. మనం తాలింపు కోసమే కాబట్టి కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. నేనైతే 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. అలా హీట్ అయిన తర్వాత అందులో తాలింపు దినుసులు కూడా వేసుకొని అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. అలాగే కొంచెం ఆవాలు జీలకర్ర కూడా ఎక్కువనే వేసుకోండి. ఆ జీలకర్ర ఎక్కువగా వేసుకోవడం వల్ల మనకి ఈ తాలింపు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. జీలకర్ర మన హెల్త్ కూడా చాలా మంచిదండి. అందుకోసం కొంచెం జీలకర్ర అనేది నేను ఎక్కువనే వేసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 2-3 ఎండుమిర్చిని కూడా వేసుకుని వాటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టి మాత్రమే తాలింపు చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే తాలింపు అంతా కూడా మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టి ఇలా ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. లాస్ట్లో మనం కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే ఈ పచ్చడి అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీ దగ్గర కరివేపాకు ఉంటే మాత్రం కంపల్సరీ వేసుకోండి. కరివేపాకు లేకపోతే మాత్రం స్కిప్ చేయండి. కానీ కరివేపాకు వేసుకోవడం వల్ల ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత మంచిగా ఇలా స్పూన్తో కలుపుకొని లాస్ట్లో మనం కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటే మంచి కలర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అందుకోసమే కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోండి. పసుపు వేయడం వల్ల మనకు హెల్త్కు చాలా మంచిది అండ్ టేస్ట్ కూడా బాగుంటుందండి. కలర్ కూడా బాగుంటుంది పచ్చడి అనేది. అందుకోసమే ఇలా పసుపు కూడా వేసుకొని మంచిగా ఇలా కలుపుకోండి. పసుపు వేయడం వల్ల ఏంటిది మన హెల్త్కి ఏంటి మంచిది అనుకుంటున్నారా? మంచి యాంటీబయాటిక్ అండి. చాలా అంటే చాలా మంచిది పసుపు అనేది. కంపల్సరీ మనం ఏ కర్రీ చేసుకున్నా ఏ పచ్చడి చేసుకున్నా కానీ పసుపు వాడడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న తాలింపు అంతా కూడా మన పుదీనా టమాటా పచ్చడిలో వేసుకొని మనం మంచిగా స్పూన్తో కలుపుకొని అన్నంలో పెట్టుకొని తింటే ఉంటుందండి. ఎంత బాగుంటుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తేనే ఎంత ఎమ్మిగా ఉంది కదా టమాటా పుదీనా పచ్చడి అనేది చాలా అంటే చాలా ఎమ్మిగా ఉంది. తింటే కూడా అంతే బాగుంటుందండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈ పుదీనా టమాటా పచ్చడి అన్నంలో కలిపి పెడుతుంటే అన్నం కంటే ఎక్కువ కూడా మాకు పచ్చడి పెట్టండి అని అంటారు. అంత బాగుంటుంది. పచ్చడి అనేది అన్నంలోకి కాదండి, చపాతీలో కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ హెల్త్ కూడా చాలా మంచిదండి. ఎందుకంటే నువ్వులతో చేసాం కాబట్టి, అలాగే పుదీనాతో చేసాం కాబట్టి చాలా అంటే చాలా మంచిదండి. నువ్వులైనా సరే పుదీనా అయినా సరే మన హెల్త్కు చాలా మంచిదండి. అప్పుడప్పుడు ఇలా నువ్వులైనా సరే పుదీనాని మనం తీసుకోవడానికి ట్రై చేయాలి. డైరెక్ట్ మనం ఇలా తీసుకోవాలంటే తీసుకోలేము కాబట్టి ఇలా పచ్చడి రూపంలో చేసుకుంటే మంచిగా తినేస్తాము. అండ్ మంచిగా టేస్ట్ కూడా ఉంటుందండి. ఎంత టేస్ట్గా ఉంటుందంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నువ్వులు తినాలనిపించకపోతే మాత్రం నువ్వుల ప్లేస్లో మీరు పల్లీలు వేసుకొని కూడా పచ్చడి చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.